Welcome to Telugu ex Christian YouTube channel. ఇప్పుడు మనం ఈ వీడియోలో నర్సీపట్నం దగ్గరలో ఉన్నటువంటి లంబసింగ్ అండ్ ఆ చుట్టుపక్కల ఈ ప్రాంతాలలో ఉన్నటువంటి గిరిజనుల దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళు కలవబోతున్నాము. ఇక్కడ గతంలో కొంతమంది పాస్టర్లు వచ్చి మత మత మార్పిడికి ప్రయత్నించారు. అంతేకాదు ఇక్కడ అక్కడ కూడా కొన్ని చోట్ల చర్చిలు కనబడ్డాయి.
ఓకే
టీడీ వాళ్ళు వచ్చింది. అయితే చిన్న ఏదంటే ఇది మంచి వర్కింగ్ డేస్, కాఫీ పల్లేరు కూడాలు ఈ టైం.
ఓకే
అందుకని కొద్ది లేకపోతే జనాలు మనకి విపరీతంగా వస్తారు.
ఓకే
ఆయన సార్ తెలుసు, వెంకటరెడ్డి గారు తెలుసు ఎలా ఉంటుంది అక్కడ.
కారులో అవి మన బ్యాగ్స్ ఉన్నాయి కదా. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. So ఇప్పుడు మనం ఎక్కడున్నామో తెలుసా శివల్ గారు? నాకు ఈ ఊరి పేరు నోరు తిరగట్లేదు, మీరు చెప్పండి.
సో యా మనము లంబసింగి దగ్గర ఉన్న వడగలపాలెం అని ఒక ఊరికి వచ్చాము. సో ఇక్కడ చూడండి, ట్రైబల్స్ అందరు కూడా ఒక దగ్గర అయ్యేసి ఒక పర్ఫార్మెన్స్ కూడా చేస్తున్నారు, welcome dance లాగా. సో ఇంకా చాలా బాగుంది, విలేజ్ కూడా చాలా బాగుంది.
ఓకే
ఆ, లంబసింగి నుంచి లోపలికి రావాలి అండ్ చాలా బ్యూటిఫుల్ విలేజ్ అన్నమాట. సో వెళ్ళి ఫస్ట్ మనం వాళ్ళతో కలుద్దాము, పదండి.
కాదా, ఆగండి, కలుద్దాం కలుద్దాము, వీడియో అలాగే ఉంచు.
ఆ.
సో ఈరోజు మనం ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా కొంతమంది పాస్టర్లు వచ్చి మత మార్పిళ్ళు కార్యక్రమాలు చేస్తున్నారు, మన సంస్కృతి కల్చర్ కూడా నాశనం చేయడానికి. సో ఈ కార్యక్రమాన్ని మనకి ఇక్కడ ప్రారంభించినటువంటి దుర్గాప్రసాద్ గారు, హైందవ సైన్యం దుర్గాప్రసాద్ గారికి welcome. Durgaprasad గారు జై శ్రీరామ్. సో అట్లాగే ఆ, వెంకటరెడ్డి గారు జై శ్రీరామ్, జై శ్రీరామ్. తర్వాత కొండబాబు, ఓకే ఆ కొండబాబు గారు ఓకే ఉన్నారు. సో ఇక్కడ ఈ ప్రాంతంలో ఇంత దూరము అసలు రావాలంటేనే
మాకే అసలు అంటే రోడ్లు చూసి భయమైంది, మీరు ఇంతగానం లోపలికి ఎలా ఎలా వచ్చారు?
కొండలు అవి తిరిగి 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 మొత్తానికి రిస్క్ చేసాం. అసలు ఈ ప్రాంతంలో ఈ పాస్టర్లు మత మార్పిడి ముఠాలు ఎలా ఉన్నాయి? నేను వచ్చేటప్పుడు ఒక మాకు ఐదారు చర్చిలు కనబడ్డాయి.
ఈ గిరిజనులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ట్రైబులు, అమాయకులు, ఆదివాసులు. వీళ్ళకి సనాతన ధర్మం అంటే తెలుసు, అంటే వాళ్ళ యొక్క సంస్కృతులు వాళ్ళ యొక్క సంస్కృతులు సాంప్రదాయాలు కోసం తెలుసు.
పర్లేదు, కొంచెం
కానీ ఈ మత మార్పిడిలు అంటే ఏదైనా కష్టం వస్తే ఒక పాస్టర్ వచ్చి కొబ్బరి నూనె రాసుకుంటే తగ్గిపోద్ది అని మాయ మాటలు చెప్తే పోనీ అమాయకులు కదా, తెలియక ఏమో అటు వెళ్దాం అని చాలా మందిని మార్చేసి వాళ్ళని వాళ్ళ యొక్క పండించే పంట దశంభాగాలు లేకపోతే మీరు తొలి పంట ఇమ్మండం అలా పీచుకు తింటాం. ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు సనాతన ధర్మాన్ని రక్షించే వాళ్ళు ఎవరు ఈ ప్రాంతానికి రాక భయ అంటే భయంగా ఉంటుంది ఈ ప్రాంతం తిరగాలన్నా. ఇప్పుడు వరకు ఎవరు రాలేదు. ఇప్పుడు హైందవ సైన్యం కానీ లేకపోతే వేరే సంస్థ దాన ధర్మ ట్రస్ట్ కానీ ఇలా మేము అందరం వచ్చి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మోటివేషన్ చేసి మళ్ళీ సనాతన ధర్మంలోకి తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ మత మార్పిడి కొంతవరకు అరికట్టగలుగుతున్నాం. ఇంకా ఎక్కువగా మనం అందరం అన్ని హిందూ సంఘాలు కలిసి ఇక్కడ వీళ్ళని కానీ మోటివేషన్ చేయగలిగితే, ఈయన కొండబాబు గారు, ఈయనది లంబసింగి, ఈ ప్రాంతంలోనే ఈ సనాతన ధర్మం కోసం ప్రతి క్షణం ఈయన తిరుగుతూనే ఉంటారు. ఈయన కొండబాబు గారు. జై శ్రీరామ్.
ఓకే కొండబాబు గారు చెప్పండి.
అది గిరిజన ప్రాంతంలో మేము అప్పటి నుంచి మా పూర్వీకులు ఎప్పటి నుంచి కూడా సాంప్రదాయానికి సంస్కృతి కట్టుబాట్లు ఉంటాం మేము. అంటే ఈ మధ్యన అన్యమతాల వాళ్ళు వచ్చి మా సాంప్రదాయాన్ని కొంచెం తుంగతో తుంగలో తొక్కే పని చేస్తున్నారు, చేశారు కూడా. దాన్ని మళ్ళీ మేము తిరిగి మళ్ళీ పునరుద్ధరించాలనే ఉద్దేశంతో మాకు చాలా సొసైటీలతో మేము సొసైటీలతో కొంచెం టైఅప్ అయ్యి నలుగురు ముగ్గురు పాస్టర్లని తీసుకొని వచ్చామండి.
జిల్లా అధ్యక్షుడు ఇటు
తీసుకొచ్చి మన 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 మతంలో వాళ్ళని పచ్చని మార్చి వాళ్ళకి ఎండోమెంట్ ద్వారాగా ఎండోమెంట్ ద్వారాగా టెన్ థౌసండ్ వచ్చేట్టుగా చేసామండి.
పాస్టర్లనే మార్చారు, ఓకే,
ఆయన ఇప్పుడు నాగేశ్వర అని చెప్పేసి. అలాగే ఈ మనకు బెన్నవరంలో కూడా ఒక పాస్టర్ని తీసుకొచ్చాము.
ఓకే,
ఇప్పుడు ఇంకా జరుగుతున్నది. ప్రతి రెండు నెలలకు ఒకసారి మేము మత మార్పిడి కార్యక్రమంలో చేస్తూనే ఉన్నాము. చేసి అవునండి,
మత మార్పులు కాదు మనం చేసేది, మన స్వధర్మానికి తీసుకొస్తున్నాం.
అదే
వాళ్ళు మత మార్పులు వాళ్ళు చేశారు, మన స్వధర్మం.
మనదండి వారు మతం చేసిన వాళ్ళు మన స్వధర్మాన్ని తీసుకొచ్చి వాళ్ళని మన ధర్మంలో సాగేటట్టుగా మేము ఇప్పుడు చేస్తూనే ఉన్నాము.
ఓకే,
మా ప్రాంతంలోని గిరిజన ప్రాంతంలో చాలా పద్ధతిగా అన్ని పాటిస్తాము. వేరే వర్గాల నుంచి వచ్చి
నాకు వచ్చేటప్పుడు పది చర్చిలు కనపడ్డాయి, మత మార్పులు చేస్తున్నారు.
అలాగే చేస్తున్నారు. వేరే వర్గాల నుంచి వచ్చి ఇక్కడ ఫారెస్ట్ ఫారెస్ట్ గారు మార్చడం, మతం మార్చడం అనేది జరుగుతుంది.
ఓకే,
అది ఆపడం కోసం మనం ఈ ప్రాంతానికి రావడం జరిగింది. మన హిందూ ధర్మం కాపాడుకోవడానికి మన హిందూ ధర్మంలోని మన గిరిజన సంఘాల్లోని ఉన్న అందరికీ.
పర్లేదు, వాళ్ళకి అందరికీ అర్థమయ్యే రీతిలో నేను చెప్తాను.
అమ్మ ఎవ్వరు మాట్లాడకండి, శ్రద్ధగా వినండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా సంతోషం ఈరోజు ఈ ప్రాంతంలో మిమ్మల్ని అందరినీ కలుసుకునే ఒక గొప్ప అవకాశం ఇచ్చినటువంటి ఫస్ట్ మా దుర్గా ప్రసాద్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలాగే కొండబాబు గారికి. యాక్చువల్గా నేను మిమ్మల్ని ఎప్పుడో వచ్చి ఎప్పుడో కలవాల్సింది, చాలాసార్లు వాయిదా పట్టుకుంటూ వచ్చింది. పాపం దుర్గా ప్రసాద్ గారి ఓపిక వల్ల మొత్తానికి ఈ రోజు అయితే కుదిరింది. నేను హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు ఒకటికి పదిసార్లు అనుకుంటూ ఉండేవాడిని, సరే చాలా దూర ప్రయాణాలు, ఎక్కడెక్కడో దూర ప్రయాణాలు అనుకుంటూ ఉన్నాను. ఆ ఏది ఏమైనా ఇంత దూరం వచ్చి మీరందరూ నాకు ఇచ్చినటువంటి స్వాగతం చూస్తే నా జీవితంలో ఎప్పటికీ నేను మిమ్మల్ని మర్చిపోలేను. ఈ ప్రాంతము మిమ్మల్ని చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు మనము రెగ్యులర్గా తెలుసుకునే విషయాలు కాకుండా కొంచెం సింపుల్గా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఒక దేవుడి గురించి వద్దు, ఒక మతం గురించి వద్దు, కొంచెం బేసిక్ నాలెడ్జ్, కొంచెం కొన్ని కొన్ని విషయాలు కొత్తగా తెలుసుకుందాం. ఓకేనా? ఓకే కదా? Okay, right. ఇందులో మేము ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాము, ఎప్పటికీ మేము ఇలాగే ఆరోగ్యంగా ఉంటాము, మాకు అసలు హాస్పిటల్తో పనే లేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎవరికైనా రోగం అంటే రేపటి భవిష్యత్తు గురించి మీకు అందరికీ తెలియదు. అంటే ఎవరెవరికి రోగాలు రావచ్చు? హిందువులకి, ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, అంటే మతంతో సంబంధం లేదు రేపు రోగాలు రావడానికి కదా. సరే, ఇప్పుడు మేమందరం ఇప్పుడు హ్యాపీగా సంతోషంగా ఉన్నాము, మేము ఇప్పటికీ ఇలాగే హ్యాపీగా ఉంటాము, మాకు భవిష్యత్తులో కష్టాలు రావు అని అని గ్యారంటీ ఉన్న వాళ్ళు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? అందరికీ కష్టాలు వస్తాయా? ఎవరెవరికి వస్తాయి? హిందువులకి, ముస్లిమ్స్కి, క్రిస్టియన్స్కి, అసలు దేవుడిని నమ్మని వాళ్ళకి? అంటే కష్టాలు రావడానికి, రోగాలు రావడానికి అసలు మతంతో సంబంధం లేదు, మనిషి అయితే చాలు, అంతేనా? ఓకే. ఇప్పుడు మేము భూమి మీద శాశ్వతంగా మేము ఉంటాము, మాకంటూ ఇంకా చావు లేదు అని అనుకున్న వాళ్ళు ఇక్కడ ఎవరైనా గ్యారంటీ ఉన్నారా? అంటే అందరూ ఏదో రోజు మనం భూమి వదిలిపెట్టి మా పై లోకానికి వెళ్ళాల్సిందే కదా. ఎవరెవరు వెళ్తారు? క్రైస్తవులు, ముస్లిమ్స్లు, దేవుడు నమ్మని వాళ్ళు. ఓకే. అంటే మనిషి అంటే చావు వస్తుంది, మళ్ళీ పుడతారు, రోగాలు వస్తుంటాయి పోతుంటాయి, కష్టాలు వస్తుంటాయి పోతుంటాయి. ఈ ప్రాసెస్ జరుగుతుంది కదా. ఇది ఎప్పటి నుంచి జరుగుతుంది?
మొట్టమొదటిగా మనిషి ఏ విధంగా అయితే జీవితం స్టార్ట్ చేసిండో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జరుగుతుంది. అంటే ఆది మానవుడు కూడా పుట్టిండు, సచ్చిండు, కష్టాలు ఉన్నాయి, పోయినాయి, రోగాలు వస్తున్నాయి, తగ్గిపోతున్నాయి, అవునా కదా? అలాగే మొట్టమొదటిగా మనిషి జీవితం స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు జరుగుతుంది కదా. కానీ మొట్టమొదటి మనిషికి కులం ఉందా? మొట్టమొదటి మనిషికి మతం ఉందా? మొట్టమొదటి మనిషికి ఏదైనా దేవుడిని ఆరాధించాడా? అంటే ఆ మనిషి జీవితంలో మధ్యలో వచ్చినాయి మతాలు, కులాలు, దేవుని నమ్మకాలు వచ్చినాయి. ఇంతవరకు క్లియరా అందరికీ? నేను తప్పు చెప్పానా? ఓకే. ఇప్పుడు ఒక గ్రూప్ వచ్చి, ఒక బ్యాచ్ వచ్చి, మీరు మా దేవుణ్ణి కానీ నమ్మి మా బ్యాచ్లో మీరు చేరితే మీకు కష్టాలు పోవు, మీ కష్టాలన్నీ పోతాయి, మీకు అసలు రోగాలే రావు, మీరు చచ్చిపోయిన తర్వాత కూడా నిత్య జీవితంగా ఉంటారు అని అన్నారు అనుకోండి. మీకు అర్థమైంది పాయింట్? అరే బాబు, మనిషి అంటే వస్తుంటే పోతుంటాయి, ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది. పోనీ నీ మతంలోకి వచ్చినాక హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉందా? మరి ఈ ఇదంతా మనం ఎందుకు నమ్మాలి? ఇదంతా మనం మనం ఎందుకు వినాలి? అంటే మీకు అందరికీ అర్థమైంది కదా. ఆ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏం చేస్తున్నారంటే, సర్టెన్ గ్రూప్ ఆఫ్ పీపుల్ కలిసి ఆ మేము కష్టాలన్నీ పోగొడతాము, చచ్చిపోయిన తర్వాత కూడా నిత్య జీవితం ఉంటుంది, పరలోకం ఉంటుంది, ఆ తర్వాత మీరు ఈ కష్టాలు ఏమి రావు అని చెప్పుకుంటూ ఒక గ్రూపు బ్యాండ్ బజాయించుకుంటూ ఊర్లమ్మడి తిరుగుతారా తిరగరా? వాళ్ళ మాటలు నమ్మారు అంటే ఎంత తెలివి తక్కువ ఏంటారు. ఒరే బాబు నువ్వేంట్రా నీ నీ మతంలోకి వస్తే రోగాలు రాకపోవడం ఏంది, కష్టాలు పోవడం ఏంది, సచ్చాక పరలోకం ఏంది, నిత్య జీవితం ఏంది, ఆ మనిషి అన్న వాడికి ఎవరికైనా వస్తాయి కదరా అని మనము తెలివి ఉన్న వాళ్ళు ఎవరన్నా, జ్ఞానం ఉన్న వాళ్ళు ఎవరన్నా ఆలోచిస్తారు కదా, ఏ దేవుడు నమ్మినా నమ్మకపోయినా. కాబట్టి వీళ్ళ నమ్మి వీళ్ళ మాయమాటలు నమ్మి వెళ్ళారంటే తెలివి తక్కువలే. ఇప్పుడు ఏంద్రా అంటే మా దేవుడిని నమ్మితే పరలోకం కదా, మరి మీ నాన్న మీ తాత మీ ముత్తాత అందరు ఎక్కడున్నారంటే వాళ్ళందరూ నరకంలోనే ఉన్నారంట. ఇది లాజిక్కా? నువ్వు నిన్న మొన్న మతం మారు. ఇప్పుడు చచ్చిపోయిన తర్వాత పైన ఆకాశంలో పరలోకంలో బాబు ఇక్కడ క్రిస్టియన్స్ ఆత్మలన్నీ పక్కకి వెళ్ళండి, ఈ ముస్లిమ్స్ ఆత్మలన్నీ ఇటు పక్కకి వెళ్ళండి, ఈ ఏ దేవుడు నమ్మని ఆత్మలందరూ ఆ పక్కకి వెళ్ళిపోండి, ఈ పక్కన హిందూ ఆత్మలన్నీ ఈ పక్క తీయండి, అట్లా ఏమన్నా పైన డివైడింగ్ ఉంటుందా? ఇప్పుడు మా క్రిస్టియన్ మతంలోకి వచ్చి బాప్తీసం తీసుకుంటే పరలోకం అంటున్నారు. అంటే ఆత్మలన్నీ పైకి వెళ్ళిన తర్వాత చచ్చిపోయిన తర్వాత పరలోకంలో యమధర్మరాజు యేసో ఎవరో ఒకరు ఉండి బాబు ఇక్కడ ఆత్మలన్నీ క్రిస్టియన్స్ ఆత్మలు ముస్లిమ్స్ ఆత్మలు ఎన్ని పక్కకెళ్ళండి అని డివైడింగ్ ఉంటుందా? అందరూ ఒకటే కదా. నువ్వు చేసిన పాప పుణ్యాలు బట్టి కర్మ ఫలితం ఉంటుంది. వీళ్ళు పక్కకెళ్ళి కన్ఫామ్ గా యేసు ప్రభు దేవుడు ఈ నమ్మిన పరలోకం అక్కడికి ఏదో వెళ్ళి చూసొచ్చి కన్ఫామ్ గా చెప్తున్నట్టు హిందువులు మీరు నరకానికి వెళ్తారు, మీరు నరకానికి వెళ్తారు, మా యేసు పరలోకం ఇస్తాడు, ఇంత కన్ఫామ్ గా చెప్తారు. ఇదేంట్రా బాబు నాకు అర్థం. మా తాత మా ముత్తాతలు మా పూర్వీకులందరూ చేసుకున్న పాప పుణ్యాలను బట్టి నిర్ణయం ఉండదంట, యేసు నమ్మితే యేసు నమ్మితే పరలోకం అంట. వాస్తవం చెప్పాలంటే అసలు యేసు బైబిల్ అలా చెప్పలేదు, అలా లేదు అసలుకి. బైబిల్ మొత్తం క్షుణ్ణంగా పరిశీలించిన వాడిని దీని మీద నేను సబ్జెక్ట్ మీద ముఖాముఖి డిబేట్ చేసినాను. కానీ వీళ్ళు ఇలా ఎందుకు చెప్తున్నారు? అలా చెప్తే మనిషిలో ఉండేది ఏంటి?
ఒకటి ఆశ, భయం. ఆశ, భయం. సచ్చాక పరలోకం వస్తుంది, ఫ్రీ పరలోకం అంటే ఈజీగా ఇట్లా కన్వర్ట్ అయిపోతారు. మా దేవుడు నమ్మపోతే నరకానికి వెళ్తారు అంటే నరకం అని భయపెట్టించి ఈ రోజు ఈ రోజు కాదు రేపైనా చనిపోతాం కదా, చచ్చిపోతే నిజంగా ఉంటదేమో ఏమో నమ్ముతాం అని చెప్పి నమ్మి వెళ్ళి పోవడమే. కానీ పరలోకం ఉంది, నరకం ఉంది. ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తా చూడండి. ఇక్కడ మీరు ఏదైనా cinema hall cinema ticket book చేస్తున్నారు అనుకోండి, balcony ticket, middle class, bench ticket ఉంటుంది. బాల్కనీ టికెట్ మీరు బుక్ చేస్తున్నారు అనుకోండి, అక్కడ బాల్కనీ టికెట్లో మీకు సీటు కన్ఫర్మ్ అవుతుంది కదా. ఇప్పుడు బెంచీలో టికెట్ తీసుకొని నేను బాల్కనీలో కూర్చుంటా అంటే అవుతుందా? అంటే పరలోకం అనేది మన సొత్తు, మన హక్కు అది. ఏ దేవుడైనా కానీ బాబు నేను ఏ తప్పు చేశాను, ఏ తప్పు ప్రకారం నువ్వు నరకంలో పడేస్తావు, ఏ తప్పు ప్రకారం నువ్వు నన్ను శిక్షిస్తావు, నా జీవితం మొత్తం ఒకసారి వెనకెళ్ళి చూసుకో. ఓకే, ఈ తప్పులు చేశానా, ఈ తప్పు నేను నాకు వెయ్యి. కానీ అనంతకాలం, శాశ్వత కాలం, కోటాను కోట్ల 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 నరకాలు పడేసేవాడు అసలు ఇటు దేవుడు అవుతాడా? ఒక దేవుడు అన్నవాడు ఇలా ఉంటాడా? ఇది తప్ప ఆ క్రైస్తవ మతంలో ఇంకా ఏ ఏమీ లేదు. ఇవన్నీ నేను చిన్నప్పుడు ఆలోచించి ఆలోచించి నా బీటెక్ కంప్లీట్ అయినంత వరకు కూడా పూర్తిగా పరిశీలించి, నేనేమి చాలా చిన్నవాడిని, చిన్న యూట్యూబ్ నుంచి వచ్చాను. నాతో పాటు మా శివాలి గారు, మా టీం కొంతమందితో నాకున్న ఐడియాస్ అన్ని చర్చించుకొని, మీరందరూ ఊహించిన దానికంటే కూడా, మీరందరూ ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే కూడా ఈ భారతదేశంలో ఉన్న అన్నిటికంటే అతి పెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే అది క్రైస్తవ మత మార్పిడే. ఇప్పుడు మీరు ఉన్నారండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ గిరిజనులే, నేను కూడా దళితుని, నేను ఎస్సీ, నేను గర్వంగా చెప్పుకుంటా. మీరు ఎప్పుడన్నా ఏ గుడికి వెళ్ళినప్పుడన్నా ఈ గుడికి రావద్దు అని చెప్పి ఎవరన్నా అన్నారా? అనలేదు కదా. ఎప్పుడన్నా ఇక్కడ ప్రసాదాలు తినకూడదు, మీరు వెనకబడిన వాళ్ళు, మీరు అడవి ప్రాంతానికి చెందిన వాళ్ళు, మీరు గిరిజనులు, మీరు రామనామం చేయకూడదు, కృష్ణ అని చెప్పి ఎవరన్నా అన్నారా? కానీ ఈ గుడికి రానివ్వలేదు, వేదాలు వింటే చెవులో సీసాలు పోసారు, మనం బోదర నుంచి పుట్టామంటే అక్కడి నుంచి పుట్టామంటే అని చెప్పి ఈ రెచ్చగొట్టేది ఎవడన్నా అంటే వాడు పాస్టర్లే. కులాల మధ్య ఎప్పుడు గొడవలు ఆగిపోతాయంటే ఈ పాస్టర్లు ప్రచారాల వల్లనే. కులం అనే పేరు ఎవరైనా ఏ హిందూ అనేది తీస్తారా? ఏ హిందూ ధర్మ ప్రచారకైనా ఏ పూజారైనా తీస్తారా? పాస్టర్లు, నాస్తికులు, హిందుత్వ ధర్మ వ్యతిరేకస్తులు మాత్రమే తీస్తారు.
అతిథి మర్యాద చేశారు అంత బాగా అనేసి. అందుకే అంటారు ఇంటికి వచ్చే ఒక అతిథి ఒక మొగాయనైతే విష్ణుమూర్తి సమానం అని, ఆడవాళ్ళు అయితే లక్ష్మీదేవి అనేసి అంటుంటారు. అవునా? సో మాకు కూడా ఇవాళ అంతే సంతోషంగా ఉంది. అది ఒక బుక్ లో చదవడం కాకుండా ఇవాళ లైవ్ ఎగ్జాంపుల్ గా మీ వల్ల నేను ఏమంటారు ఎక్స్పీరియన్స్ చేయగలిగాను. Thank you so much మీ అందరికి. జై శ్రీరామ్. అండ్ ఇంకోటమ్మా, ఇప్పుడు ప్రవీణ్ గారు చెప్పినట్టు ఇప్పుడు మన సనాతన ధర్మంలో మన మహిళలు కానీ పురుషులు కానీ అందరం కూడా బొట్టు పెట్టుకుంటాము. అంటే మనం వేసుకునే గాజులకు కానీ, మనం వేసుకునే పట్టీలకు కానీ, మనం పెట్టుకునే కాటుకకు కానీ ప్రతి దానికి ఒక ప్రత్యేకత ఉంది. కానీ అదే మనము ఈ ఆ ఏమంటారు క్రిస్టియన్ మతంకి కన్వర్ట్ అయితే ఇవన్నీ మనకు ఉంటాయా? ఏ దేనికి కూడా వాళ్ళకి అసలు ఇప్పుడు మనం పూజించే విగ్రహానికి కూడా వాళ్ళు ఏదో పేర్లు పెడుతూ ఉంటారు. అట్లాంటిది మన బొట్టు పోతది, మనకు మొగుళ్ళు ఉన్నారా లేదా కూడా తెలియదు, అట్లుంటది మన బతుకు అక్కడ పోతే. అది మీకు నేను చెప్పేది ఏంటంటే మీ పిల్లలకి మీరే చెప్పాలి. ఇప్పుడు మనకు మన పెద్దవాళ్ళ ఇంట్లో ఎలా చెప్పారో మనకు ఎలా తెలుసో, ఇప్పుడు రేపు వచ్చే పిల్లలకి, ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఇప్పుడు ఫస్ట్ టార్గెట్ చేసేది పాస్టర్ నా కొడుకులు, నా కొడుకులు అంటున్నంటే అర్థం చేసుకోండి, దొంగ నా కొడుకులు వాళ్ళు, అర్థమైందా? వాళ్ళు ఫస్ట్ టార్గెట్ చేసేది ఊర్లలో మహిళలకి, నెక్స్ట్ పిల్లలకి, అవునా? ఇట్లా ఇప్పుడు మీతో అవునా తరిమి కొట్టారు బ్రిటిష్లని, మనకి ఒక ఇండిపెండెంట్ ఇండియా వచ్చేటట్టు చేశారు. బట్ మనం ఏం చేస్తున్నాం, నెమ్మదిగా మళ్ళీ అదే కల్చర్ ని లాక్కొస్తున్నాం, మళ్ళీ చర్చ్లకి పర్మిషన్లు ఇప్పిస్తున్నాం. ఎందుకు? వాళ్ళు చేసిందంతా ఇప్పుడు వృధా అయినట్టే కదా. ఆ ఇప్పుడు చరిత్రలో చూసుకుంటే ఒక భగత్ సింగ్ ఉన్నాడు, ఒక అల్లూరి సీతారామరాజు ఉన్నట్టే రేపటి రోజు మన పేరు కూడా ఉండాలి. బ్రిటిష్లను తరిమి కొట్టినట్టే పాస్టర్లను కూడా మనం తరిమి కొట్టాలి.
ఇక్కడికి వచ్చిన మన గిరిజన సోదరి సోదరీమణులందరికీ ముందుగా మీకు కార్తీక మాసం సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క గిరిజనుడు మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకోవాలి. ఎందుకంటే ఈరోజు మనం బిజీ లైఫ్, ఎవరి మట్టుగాళ్ళకి భగవంతుడి కన్నా ఎక్కువ మన సొంత పనులు ఎక్కువైపోతున్నాయి. అలాగని మన పూర్వీకులు అనుకుంటే ఇవాళ మన సంస్కృతిలో ఎన్ని కళలు ఉన్నాయి? చెట్టి భజన, అలాగే దించాట, కోలాటాలు, ఇలాంటివన్నీ ఇప్పుడంటే టీవీలు వచ్చినాయి. పూర్వం ఈ టీవీలు కానీ సెల్ కానీ లేనప్పుడు అలిసిపోయి చేలలో పని చేసుకుని వచ్చి ఆ మీ ఆట పాటతో కాలక్షేపం చేసి అలసట తీర్చుకునేవారు, అవునా కదా? ఇప్పుడు పిల్లలు ఏంటి, ఎక్కడి నుంచైనా వచ్చినా లేదా ఏదైనా ఊరెళ్ళి వచ్చినా ముందు కాలు కడుక్కొని ఇంటికి వెళ్ళి టీవీ పెట్టుకుంటున్నాం. ఇక సంస్కృతి లేదు, మన సాంప్రదాయం లేదు. దానికి తోడు ఎవరైతే ఎడారి మతాలు, మా దేవుణ్ణి నమ్ముకుంటే మీకు రోగాలు దొరుకుతాయి, మా దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు తీరిపోతాయని ఈ బ్యాచ్ వస్తున్నారు. ఈ బ్యాచీలు రావడం వల్ల మీరు తెలుసో తెలియకో మీ కుటుంబాల్లో ఇబ్బందులు ఉండి మీరు వాటిపై ఆకర్షించబడుతున్నారు, అవునా కదా? ఆకర్షించబడడం వల్ల ఇక్కడ మనం మన ఒక నలుగురు అన్నదమ్ములున్న ఉమ్మడి కుటుంబంలో ఒక్కడు మతం మారితే మనతో కలిసి ఉంటాడా? ఉండడు. అక్కడి నుంచి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, మనం ఏం దెయ్యాలు నమ్ముకున్నామా? మనం దేవునే కదా నమ్ముకున్నాం. అంటే ప్రత్యేకంగా నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను పదే పదే మనం గుచ్చి చెప్పడం. మతం మారిన మన్నాడు కాడి నుంచి నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, నా దేవుడు నన్ను రక్షిస్తాడు, నా దేవుడు పడుకున్న వాళ్ళని లెగ్గొట్టేస్తాడు, చనిపోయిన వాళ్ళు లెగ్గొట్టేస్తాడు, లేకపోతే ఇంట్లో గ్యాస్ బండ్ అయిపోతే ప్రార్థన చేసుకుంటే గ్యాస్ బండ్ వచ్చేస్తుంది.
పర్సులో డబ్బులు లేవంట, సీట్లో కూర్చుందంట, పక్క సీట్లో ఐదు వందల రూపాయలు వచ్చిందంటే ఏసి ఇచ్చాడండి. ఏసి ఎక్కడైనా ఏటీఎంలోకి వెళ్ళి కన్నం చేసి కన్నం వేసుకొని వచ్చి ఇచ్చాడా?
ఇక్కడ వచ్చేసి ప్రతి ఏరియాలో బోర్డు ఏముండాలంటే అన్య మతస్థులు ఈ గ్రామంలోకి ప్రవేశం లేదు అనే బోర్డు ఖచ్చితంగా ఉండాలి. ఓకే, ప్రతి ఇంటికి ముందు జై శ్రీరామ్, మేము హిందూగా జీవించి హిందువుగానే గర్విస్తాము అని చెప్పేసి ఒక స్టిక్కర్ ఉండాలి.
తప్పకుండా తప్పకుండా.
అవసరమైతే జెండాలు వంద రూపాయలు జై శ్రీరామ్ పైన ఇంటి బయట ఉంటుంది కదా, ఇవి ఖచ్చితంగా ఉండాలి.
లేదు, నేను ప్రతి ఇంటికి కషాయ జెండా
ఇప్పుడు ఇక్కడ పాస్టర్లు అక్కడ దాకా చొరబడి చర్చిలు కట్టారు, అక్కడ దాకా వాళ్ళు ఖచ్చితంగా వస్తారు ఇక్కడికి.
వస్తారు.
కాబట్టి మన ఇక్కడ ఉన్న ఈ గ్రామంలో స్ట్రాంగ్ ఉన్నారు కాబట్టి ఈ స్ట్రాంగ్ ఇలాగే కంటిన్యూ చేయడానికి కావాలి. అది నెక్స్ట్ ఇంకా మీరేం చెప్పాలనుకుంటే చెప్పండి పాయింట్స్.
చెప్పడం అంటే ఎక్కువ ఈ గిరిజన ప్రాంతాల్లో ఇలా అమాయకులు, కష్టాలు ఎక్కువ.
అవును.
ఎందుకంటే ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా కాలినడకని వెళ్ళాలి కొన్ని గ్రామాల లోపలికి. ఈ గ్రామాల్లో ఏం చేస్తారంటే వీళ్ళు వెళ్ళి ఎప్పుడైతే వర్షాలు ఎక్కువ వచ్చి బయటికి రాలేని ఆ అలాంటి టైంలో వీళ్ళు వెళ్ళి దుప్పట్లు పంచి పెట్టడం, లేకపోతే కొద్దిగా ఇబ్బందులు ఉండి ఎక్కువ జ్వరాలు వస్తాయి వర్షాకాలం, అలాంటప్పుడు ఏయో ట్యాబ్లెట్లు పట్టుకెళ్ళి ఇవ్వడం, ఇలా పట్టుకెళ్ళి వాళ్ళు మతం మారుస్తున్నారు.
అవునవును. ఓకే
మన వాళ్ళకి ఏంటంటే ప్రతి ఒక్కరికి కష్టాలు సుఖాలు వస్తాయి అని మోటివేషన్ చేయాలి. ప్రతి గ్రామం తిరగాలి మనం హిందూ ధర్మం ప్రకారం తిరిగితే అప్పట్లో వాళ్ళలో చైతన్యం వస్తుంది.
ఓకే.
ఇప్పుడు చూడండి ఎంతమంది చైతన్యం వస్తుంది. గతంలో ఇలా వచ్చేవారు కదా ఎక్కడికి, ఈ కోలాటాలకు కానీ ఈ భజనలకు కానీ వచ్చేవారు కాదు.
అవునవునవును.
మేమే భజనా బృందాలు తయారు చేసాం.
ఓకే, చాలా సంతోషం.
చేసి వాళ్ళకి ఒక పోటీలు పెట్టి ఇలాగా వాళ్ళకి భజనా తాళాలు ఇవ్వడం. ఈ తాళాలు కొనాలన్నా ఇటు వైజాగ్ వెళ్ళాలి, ఇటు లేకపోతే రాజమండ్రి వెళ్ళాలి. అంటే ఎటు చూసినా రెండు వందల కిలోమీటర్లు భజన తాళాలు కొంటాకు కూడా.
అవును అవును. కొండని కూడా అవును.
అందుకే మేము ఇవన్నీ దాతల సహకారంతో భజన తాళాలు తేవడం. ఈ కండువా కొనాలన్నా ఇక్కడ ఎక్కడ ఉండవు.
ఉండవు. అవును.
అందుకు మాట వీళ్ళందరినీ చైతన్యవంతులు చేయాలనే మన సంకల్పం.
ఓకే, చాలా సంతోషం. ఎవరైనా పాస్టర్లు వచ్చారు అంటే గొడవపడండి, అందరు కలిసి ఒకటవ్వండి. ఇమీడియట్ ఎన్ని పనులు ఉన్నా మనం అందరం కలిసి వచ్చేస్తే ముందుకు చర్చ చేయాలి అది. ఓకే, మరి జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్. ఓకే, మనం మెల్లగా
జై శ్రీరామ్. ఈ రోజు మనం ఆ మన ప్రవీణ్ గారితో కలిసి అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడుగుల మండలం ఒరిగెలు గెమ్మెలు గెమ్మెలు పంచాయతీ ఒరిగెలపాలెం గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చుట్టుపక్కల ఒక పది గ్రామాల గిరిజన భజనా బృందాలతో సమావేశం ఏర్పాటు చేసి ఏదైతే మత మార్పిడిలు ఈ క్రైస్తవ మత మాఫియా గ్రామాల్లోకి వచ్చి మత మార్పిడులు చేస్తున్నారు, ఆ మత మార్పిడిల నుంచి ఈ గిరిజనులు కాపాడాలని ఒక మంచి సంకల్పంతో దగ్గర దగ్గరగా హైదరాబాద్ నుంచి ప్రవీణ్ గారిని పిలవడం జరిగింది. అలాగే హైందవ సైన్యం ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించాం. ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మత మార్పిడిలు అరికట్టడం, అమాయకమైన గిరిజనులు కాపాడుకోవాలి, సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకోవాలని ఇవాళ ఈ కార్యక్రమం చేసాం. అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. Thank you అండి. Thank you thank you. మరి వెళ్దామా?
అయిపోతుంది పోలీసు.
ఓకే,
అలా తీసు అలాగే అలాగే.
నేను పంపిస్తానమ్మా ఫోటోలు, దుర్గాప్రసాద్ గారికి పంపిస్తాను,
మాకు హైందవ సైన్యము గ్రూప్ ఉంది.
ఆ గ్రూప్లో పంపిస్తాను.
ఉంది సార్.
Thank you అండి.
జై
జై శ్రీరామ్.
సార్ మీరు ఎందుకంటే టైం సరిపోతుంది, మీకు తెలియదు కదా ఇక్కడ లొకేషన్.
ఓకే.
ఏ అలా కాదు, ఇలా రాకూడదు.
లొకేషన్ మీకు దూరం కదా అని వన్ అవర్ బిఫోర్ వచ్చాను అనుకోండి.
రెండు రోజులు ఉండి చెప్పేది అందంగా రెండు రోజులు ఉండి ఇలా వస్తే మీకు ఇంకా నెక్స్ట్ టైం రండి.
Okay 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 బ్యాగ్స్ అన్ని వచ్చాయి కదా మరి.
అక్కడ టైము
మీరు.
చూడండి, అదే తర్వాత అదే అప్పుడు పెరిగిస్తాం అప్పుడు.
జై శ్రీరామ్ అమ్మ.
జై శ్రీరామ్ అమ్మ, జై శ్రీరామ్ అమ్మ. Thank you thank you thank you thank you.
okay జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అమ్మ.
ఓకే వస్తామండి.
టైం ఏంది, తినండి, రెండు దాటిపోయింది.
బస్ ఎక్కించాం, బస్ ఎక్కిస్తారు.
అందరికీ జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఇప్పుడు ఇటువంటి మీటింగ్స్ అన్ని కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మిగిలిన ప్రాంతాలలో కూడా ఏర్పాటు చేయడానికి నేను కొంతమందిని టీం ఇక్కడ సిద్ధం చేసుకున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఇది మామూలు ప్రయాణం కాదు, చాలా దూరం నుంచి చాలా రిస్క్ చేసుకొని నేను మా టీం అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్న వీళ్ళందరితోటి మాట్లాడి మన హిందూ ధర్మం యొక్క విలువలు తెలియచేస్తూ ఈ పాషాండ మతస్థుల యొక్క కుయుక్తులు ఎలా ఉంటాయని చెప్పేసి వాళ్ళకు ఆ గిరిజన తాండాలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా అర్థమయ్యే రీతిలో మేము చెప్పడానికి ప్రయత్నం చేశాము. సో అదంతా మీరు చూశారు. మీ ప్రయాణాల్లోనూ కానీ ప్రతి ఒక్కరు నాకు మీ దగ్గర నుంచి మీకు నాకు ఖచ్చితంగా సపోర్ట్ అనేది ఖచ్చితంగా కావాలి. సో ఏంటంటే ఇంకా ఇటువంటి మీటింగ్స్ మిగిలిన ప్రాంతాలలో కూడా పెట్టడానికి నేను ఏర్పాట్లు జరుగుతున్నాయి. మీ అందరి యొక్క ఆర్థిక సహకారంతో నేను ఈ విధంగా చేయగలుగుతాను. సో ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్ ద్వారా ప్రతి ఒక్కరు కూడా మీ తోచినట్టుగా నా వర్క్ మీకు నచ్చితే, నాతో పాటు మీరు కూడా ఏకీభవిస్తే ఇటువంటి మీటింగ్స్ ఎన్నో అవసరము, ఎన్నో ప్రాంతాలలో ఎన్నో చోట్ల అవసరం అని చెప్పి మీకు అనిపిస్తే మీ యొక్క ఆర్థిక సహకారాన్ని స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ అకౌంట్ ఈ నెంబర్ ద్వారా మీరు నాకు సపోర్ట్ చేయొచ్చు. ఓకేనా? And moreover thank you so much.
So చూసారు కదా, ఇవాళ లంబసింగి దగ్గర ఉన్న ఒక విలేజ్ కి అయితే వచ్చాము. సో వాళ్ళు చూపించిన ప్రేమ అభిమానం అయితే అసలు చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొకటి ఏంటంటే మేము వచ్చే దారిలో ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ చర్చ్లు అయితే చూసాము. అండ్ వాళ్ళు కూడా చెప్తున్నారు అంటే వీళ్ళని వచ్చి వాళ్ళని మోటివేట్ చేయడానికి చాలా ట్రై చేస్తున్నారంట ఈ పాస్టర్లు. సో ఇప్పుడు వాళ్ళు ఇన్వైట్ చేశారు కాబట్టి మేము రిస్క్ చేసి ఇక్కడ దాకా వచ్చాము. అండ్ మీరు కూడా ఆర్థికంగా ప్రవీణ్ గారికి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలా మేము కూడా విలేజెస్కి వెళ్ళి అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది ఖచ్చితంగా. జై శ్రీరామ్.